mangalagiri టౌన్లోని శ్రీ జ్ఞాన సరస్వతి బచ్పన్ స్కూల్లో దసరా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ మేరకు విద్యార్థినులు నవదుర్గా అలంకరణలతో వివిధ వేషధారణలతో ఆకట్టుకున్నారు. స్టూడెంట్స్ చేసిన దాండియా నృత్యం కూడా ఆసక్తిదాయకంగా సాగింది. పాత mangalagiri జిఆర్ స్కూల్ ప్రాంగణంలో నవదుర్గా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం అమ్మవారి కలశ స్థాపన పూజ కార్యక్రమం జరిగింది. కార్యవర్గం కమిటీ సభ్యులతో పాటుగా జనసేన రాష్ట్ర నేత గంజి చిరంజీవి సతీ సమేతంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూజారి మాట్లాడారు.
జిఆర్ స్కూల్ సెంటర్ నందు హిందూ సంస్కృతి సేవా ట్రస్ట్ నవదుర్గా ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి పందిరి ఈ సంవత్సరంతో 12వ సంవత్సరంగా అమ్మవారి పందిరి ఈ యొక్క సెంటర్ నందు స్థాపించడం జరుగుతుంది. అలాగే ఈ 11 సంవత్సరాల నుండి కూడా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రూపంగా అమ్మవారిని స్థాపించి పూజలు అందుకుంటున్నారు అమ్మవారు. అందులో భాగంగా అమ్మవారు 9 అలంకారాలు ఇప్పటి వరకు కూడా రాజరాజేశ్వరి అలంకారం, బాలాత్రిపుర అలంకారం, గాయత్రి అలంకారంతో, 3 ముఖాలు కలిగిన అమ్మవారంతో, సింహవాహినితో, మహిషాసురమర్దిని రూపంలో, విజయదుర్గా రూపంలో అనేక రూపాల్లో అమ్మవారు దర్శనమిచ్చారు. మరి అన్ని రూపాల్లో భాగంగానే కాళికాదేవి అలంకారంలో 15 అడుగుల భారీ విగ్రహంతో ఈ సంవత్సరం మన పందిరి వద్ద అమ్మవారిని స్థాపించి ఈ యొక్క భక్తులందరూ కూడా పూజలు అందుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాళికాదేవి విగ్రహాన్ని స్థాపించడానికి గల కారణం, ఇప్పటి వరకు కూడా ఈ 10 సంవత్సరాల నుంచి అన్ని రకాల అలంకారాలతో కూడుకున్న అమ్మవారిని స్థాపించడం జరిగింది. ఇక మహిషాసురమర్దిని స్వరూపంలో కూడా చేసాం. ఇక కాళికాదేవి ఒకటే ఉండటం వల్ల కాళికాదేవి విగ్రహాన్ని స్థాపించాం. ఈ కాళికాదేవిని పూజించడం ద్వారా నరఘోష బాధలు, శత్రు బాధలు, రుణ బాధలు, రోగ బాధలు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయి. గ్రామమంతా కూడా సుభిక్షంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క కాళికాదేవిని.